హాయ్ దోస్తులు, welcome back to our channel pittagudu. దోస్తులు ఎట్లున్నారు? మేమైతే సూపర్ ఉన్నాం దోస్తులు. అయితే నిన్న మన సబ్స్క్రైబర్స్లలో కొంతమంది పొలిటిక్స్ ఎందుకు సోది అని అంటున్నారు. అయితే ఇక ఇప్పుడు ట్రెండింగ్ జరుగుతుంది కదా దోస్తులు, అందుకే అట్లా తీసినాం. అయితే ఇప్పుడు అంటే గ్రూపులకే చీరలు ఇస్తారని బయటలు కూడా తిట్టుకుంటారు. అందుకే మేము అట్లా ఒక సన్నివేశాన్ని వీడియో ద్వారా చూపించాం దోస్తులు. అబ్బో సబ్స్క్రైబర్స్కి కోపం వచ్చినట్టున్నది కదా. అయితే ఇంకొంతమంది ఏమో మాకు ఇవన్నీ వద్దు, మాకు ఓన్లీ స్టోరీ ఉంటే చాలు అని అట్లా పాజిటివ్ కామెంట్ చేస్తున్నారు. ఓకే దోస్తులు, అంటే ఏంటంటే మధ్య మధ్యలో అట్లా ఫన్ ఉండాలని అట్లా తీసినాం గంతే. మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికే దోస్తులు, గంతే గాని ఏమనుకోకుర్రి. ఓకే దోస్తులు, మీరు చెప్పినట్టే చేస్తాం. ఇక అయితే చింటుగా కనిపిస్తలేరేంది ఒక ఇద్దరు ముగ్గురని కామెంట్ చేసిర్రు. ఇక అందుకే మీకోసం వచ్చిన దోస్తులు. అట్లనే మన వీడియోలోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవ్వరు కూడా తప్పు అనుకోవద్దు. ఓకేనా దోస్తులు, జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ మాత్రమే. ఇక మన ఛానల్ గిట్ట ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని జల్దీ గంట సింబల్ ఆన్లో పెట్టుకోరు దోస్తులు. అప్పుడే కదా మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఓకేనా? గంట సింబల్ ఆన్లో పెట్టుకున్నాడు మర్చిపోకుర్రి. అట్లనే హైప్ కూడా వేయర్రి దోస్తులు. హైప్ చేస్తేనే మన వీడియో అనేది ముందుకు పోతే youtube ఇంకా ముందుకు పుష్ చేస్తుంది. హైప్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
అబ్బో మా మరదలు శ్వేత పెళ్ళికి ఒప్పుకునుడు గగనమే ఉన్నట్టున్నది కదా. జాబ్ కావన్నట, ఇటు 40,000 జీతం కావన్నట. అబ్బో కండిషన్ల మీద కండిషన్లు పెడుతుంది. ఏమవుతుందో ఏమో ఇళ్ళ స్టోరీగా. ఏమో పోయి ఎట్లా ఏది ఉంటే అట్లా అవుతుంది. దాని రాతల సురేష్ అబ్బాయి వచ్చేది ఉంటే అత్తడు, ఇక లేకుంటే లేదు అంతే. అగో సీనుగాడు వత్తాండు కదా తొందరనే, ఏడిటి వరకు వచ్చేటోడు ఆరు కాగానే వత్తాండు.
అగో ఏందే అమ్మ ఈయన నిలబడ్డావు, నా కోసమే చూస్తానవా?
ఏ లేదురా, అట్టినే అట్లా ఆలోచించుకుంటా ఉన్నా. అవును కానీ నువ్వు ఏడింటికి వచ్చేటోని కదరా, 5:30 6 అవుతుంది ఇప్పుడే వచ్చినావు.
ఈరోజు తొందర వచ్చిందే swapna ను అట్లా బయటకు తీసుకోపోదామని తొందర వచ్చిన. అగో సురేష్ గారిని బండి బయట పెట్టినా swapna ఉన్నదా అని ఏం చేస్తుంది?
ఉన్నదిరా, ఏం చేస్తాందో మరి, లోపట్నే ఉన్నది బెడ్రూమ్లా. మరి సెల్లు గిట్ట ఒత్తుకుంటున్నది కావచ్చు.
సరేనా అమ్మయ్య, నేను కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి swapna నేను బయటకు పోతాం.
సరే సరే పోర్రి. వీళ్ళు ఊకే తిరుగుడు అవసరమా? మొన్నట్లనే కదా సినిమాకి తీసుకుపోయిండు, ఇప్పుడు మళ్ళీ బయటికి ఎటు పోతారు? ఎటు అంటే మళ్ళా ఈడేమన్నా అనుకుంటాడని నేను అడగలేదు. ఏందో ఏమో వీడు అట్టి పైసలన్నీ వృధా ఖర్చు చేస్తాడా ఏంది? మళ్ళా కోడల్ని ఏమన్నా అంటే వాళ్ళ కోడలు పోయి కొడుకు చెప్తుంది, మళ్ళీ ఈడు నా మీదకి కోపడతాడు. ఎందుకు వచ్చిన బాధ? ఏమో పోతే పోని, వాళ్ళ వాళ్ళకి తెలిసి రావాలి. ఊకే నేను చెప్తానా?
హలో మేడం, ఏమో బాగానే డీప్గా ఆలోచిస్తాను.
ఏం లేదండి, అవి ఈరోజు తొందరనే వచ్చి రారికి, నువ్వు వచ్చేసరికి 7, 7:15 అట్లా అవుతుంది. ఈరోజు తొందర వచ్చిరేందండి?
నీకు సర్ప్రైజ్ ఇద్దామని బంగారం, అందుకే తొందర వచ్చిన. రెడీ కాపో, మనము బయటికి పోదాం. నిన్ను అట్లా బయటికి తీసుకుపోతా.
అవునా, ఎక్కడికి ఎటు తీసుకుపోతారు?
అట్లా బయట తీసుకుపోతే నీకు కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది కదనే. అట్లా అట్లా బయట బండి మీద తిప్పుతాపా, అట్లనే బయట రెస్టారెంట్లో ఏమన్నా తిందాంపా.
కరెక్ట్ గాని మరి అత్తమ్మకి చెప్పొద్దా మళ్ళీ అత్తమ్మ ఏమన్నా అంటే?
మా అమ్మకి చెప్పింది ఆల్రెడీ, ఇంతకుముందే swapna తీసుకొని బయటకు పోతా అందుకే తొందర వచ్చిన అని చెప్పిన. మా అమ్మ ఏమనలే, రెడీ పోర్రి అని అన్నది. పోయే రెడీగా పో.
అబ్బా అత్తమ్మ ఒప్పుకున్నా? సరే అయితే ఒక 5 నిమిషాలు, 5 నిమిషాల రెడీ అయ్యి అత్తుండుర్రి.
అబ్బా బయటకంటే దండి సంబరమే నీకు. ఈ అవ్వ ఇంట్లో ఉన్నప్పుడు ఏమో బుడ్డ మూతి పెట్టుకొని ఏమో దీనంగా ఆలోచించుకుంటుంటావు. బయటకంటే చాలు వీలించుకుంటే ఒక 5 నిమిషాలు ఇప్పుడే వస్తాను అంటున్నావు. అబ్బో హుషారున్నవే నువ్వు.
మరి ఉండదా? మేము ఆడోళ్ళము ఎప్పటికి ఇంట్లోనే ఉంటామా? బయటికంటే అట్లా సంబరం ఉండదా మరి? అప్పుడప్పుడు ఇట్లా బయట తీసుకుపోతే నాకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు మా అమ్మలు నాతో మాట్లాడతలేరు కదండి, ఇక కొంచెం ఎప్పటికీ వాళ్ళ గురించి ఆలోచనలు వస్తా ఉంటాయి. ఏం చేయాలి మరి? ఆడోళ్ళను గిట్ల బయట తీసుకుపోతే మస్తు సంబరపడతారు. మీరు చిన్న ప్లేస్కి తీసుకువెళ్ళినా కూడా అబ్బా బండి మీద భర్తతోటి టైం గడిపితే ఏ భార్యకైనా మస్తు సంతోషం ఉంటుంది.
మరి నిన్ను బయటికి తీసుకుపోతా అన్న కదా, మరి నాకేం లేదా?
ఏం లేదా అంటే ఏందన్నట్టు?
నీకు తెలిసి కూడా ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తావే? నా మామూలు నాకు ఇచ్చేయి.
జరుగురు జరుగురు ఇక.
అరే ఆగే, ఎందుకు ఉరుకుతాను? ముద్దు పెట్టి గట్ల ఉరుకుతావేందే, ఆగు.
నేను ఇప్పుడు ఉరకలే అనుకో, ఇక మీరు నన్ను ఇట్లనే పట్టుకొని ఇన్ని టైం వేస్ట్ చేస్తారు. ఆగు, నేను రెడీ అయ్యేస్తా ఒక 5 నిమిషాలు.
సరే కానీ నేను అత్తలేనే, మెల్లగా పో. ఆయంత పడ్డవనుకో మూతి పళ్ళు రాలుతాయి. మెల్లగా పోవే, ఉరకకు. swapna గమ్మది ఎత్తది, ఏం అర్థం కానట్టే పిసిదాని లెక్క యాక్టింగ్ చేస్తుంది. అన్నీ చేసేటి చేసి ఏం ఎరగనట్టు మళ్ళీ ఉరుకుతాంది.
అసలు శ్వేతకి ఏమైంది? నా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేస్తలేదు? ఇక అందుకే ఇంటికి వచ్చుడు అవుతుంది. ఇదేమో నా ఫోన్ లిఫ్ట్ చేయకపోతే నాకు టెన్షన్ అవుతుంది. మరి ఏమైంది? వాళ్ళ డాడీ వాళ్ళ అమ్మతో మాట్లాడుతున్నాడు, ఏమన్నాడు ఏంది? నాకు ముచ్చట తెలవాలి కదా, ఒక్క ముచ్చటనే చెప్తలేదు ఇది. పెద్దమ్మా, పెద్దమ్మా. ఓ ఏమైందిరా సురేష్ గిట్లా వచ్చినావు? ఏం లేదు పెద్దమ్మ, శ్వేత నా ఫోను ఎందుకో లిఫ్ట్ చేస్తలేదు నిన్న నుంచి. మరి ఏమైంది? వాళ్ళ డాడీ వాళ్ళ అమ్మతో మాట్లాడిండా, ఏమన్నాడు ఏంది అనేది నాకు ముచ్చట తెలవాలి కదా. ఫోన్ చేస్తా అంటే లిఫ్ట్ చేస్తలేదు, ఒకసారి స్విచ్ ఆఫ్ పెడుతుంది. ఏమైంది శ్వేతకు? అగో నీ ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేస్తలేదురా? చేసి చెప్పడానికి ఏందట దానికి? అయితే ఇక నిన్న వాళ్ళ డాడీ వాళ్ళ అమ్మతోటి మాట్లాడిండటరా. ఇక వాళ్ళ అమ్మ కొంచెం కోప్పడ్డదట, ఎటు చెప్తలేదు అని బాధపడుతుంది శ్వేత, అందుకే లిఫ్ట్ చేస్తలేదు కావచ్చు ఫోను. అవునా, వాళ్ళ డాడీ వాళ్ళ అమ్మతోటి మాట్లాడిండా? మరి వాళ్ళ అమ్మ ఏమంటుంది? మాట్లాడిండట్రా. అయితే ఇక పిల్లగానికి జాబ్ రాని, జాబ్ వచ్చినాక జీతం బట్టి చూద్దాము, జీతం 40,000 నుంచి రావాలి. ఇప్పుడు గా పల్లెటూర్లో ఇస్తే ఎట్లా నా బిడ్డ నా బిడ్డ ఎట్లుంటుంది, జీతం అన్న మంచి రావద్దా అని అట్లా మాట్లాడిందట. ఇక శ్వేత కొంచెం బాధపడ్డది. ఇక వాళ్ళ డాడీతోటి అయితే సీరియస్గానే చెప్పిందిరా. అయితే నేను చేసుకుంటే ఇటు ఆననే చేసుకుంటే ఇక నా భవిష్యత్తు మీ చేతిలోనే ఉన్నది అని ఇక కొంచెం సీరియస్గానే చెప్పి ఫోన్ కట్ చేసింది. ఈ అప్ప నుంచి మాతో కూడా చక్కగా మాట్లాడతలేదురా, ఊకేదో ఆలోచించుకుంటా దీనంగా ఉంటుంది. అందుకే నీ ఫోన్ లిఫ్ట్ చేయలేదు కావచ్చు.
కాదు పెద్దమ్మ, కరెక్టే. ఇప్పుడు దానికి బాధ అనిపించింది కరెక్టే. నాకు ఏదైనా చెప్తేనే కదా తెలుస్తుంది. ఇక నాకు ఇట్లా చెప్పకుండా ఉంటే నాకు ఆడ టెన్షన్ అవుతలేదా? ఇక అందుకే మరి ఏమైందా ఏమో అని నేను వచ్చిన ఇంటికి.
ఏ దానికి మంచి అనిపించలేదురా, ఇంట్లో నుంచి వెళ్తూనే లేదు, ఆ రూమ్లోనే ఉంటుంది. ఇక బయటికి వెళ్ళమన్నా కూడా వెళ్తలేదు. ఎప్పుడైనా అత్తమ్మ అత్తమ్మ అని నోరారా పిలిచేది, ఇప్పుడు చక్కగా వెళ్తలేదు, మాట్లాడతలేదు. నేను పోయి అన్నం కొంట పోయి ఇత్తనే తింటాంది, లేకుంటే లేదు. బయట బలి మీటికి తింటాంది అన్నం కూడా.
అవునా? అబ్బా పెద్దమ్మ ఒకసారి విలువ, నేను శ్వేతతోటి మాట్లాడాలి. అది ఎందుకు ఇట్లా చేస్తుంది? నా ఫోన్ లిఫ్ట్ చేయడానికి చేసి చెప్పడానికి ఏందట దానికి? ఒకసారి విలువ పెద్దమ్మ, నేను దాంతో మాట్లాడతా.
సరే రా, పిలుస్తాగు మరి. శ్వేత, శ్వేత ఉన్నవా? ఒకసారి రా. ఏంటిది అత్తమ్మ, నాకు మనసేం బాగాలేదు, ఏంటి చెప్పుర్రి. అరే ఒకసారి బయటికి రావే, నీకు ఒక ముచ్చట చెప్పాలి, దాదా ఒకసారికి రా. ఆగో సురేష్ వచ్చిండు కదా, నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి పాపం ఇంటికి వచ్చినట్టున్నాడు. ఏమైందే అన్న నిలబడ్డావుదా? అత్తమ్మ ఏంటిది? ఏంటిది అంటున్నావేంది? సురేష్ ఫోను లిఫ్ట్ చేస్తలేవు గట కదా, ఆడు టెన్షన్ పడి ఇంటికి వచ్చిండు. మరి ఏమైంది, ఇంతటి ఎందుకు మాట్లాడతలేవే, చేసి చెప్పడానికి ఏంది? యో మా అమ్మ ఇట్లా అన్నదట అని చెప్పాలి కానీ అట్లా ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉంటే ఎట్లనే? ఆడు టెన్షన్ పడి ఇంటికి వచ్చిండట, మరి ఏమైందో ఏమో అని. మరి ఏం చేయమంటావు అత్తమ్మ, నేను ఏమని చెప్పాలి? నా బాధ నాకున్నది. నాకు ఇప్పుడు ఈయనకి చెప్పినంత మాత్రాన ఈయన ఏం చేస్తాడు అత్తమ్మ? పాపం బాధపడతాడు, ఎందుకని నేనే చెప్పలేదు, ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
కా శ్వేత, ఇప్పుడు ఏదైనా ఉంటే చెప్పాలి కానీ అట్లా ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉంటే ఎట్లా చెప్పు నువ్వు? నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి నాకైతే ఘోరం భయమైంది. మరి ఏమైంది దీనికి, ఎందుకు ఇట్లా చేస్తుంది, ఎప్పుడు ఇట్లా చేయలేదని నేను టెన్షన్ పడకుండా నేను వచ్చిన.
ఏం టెన్షన్ పడకు, నేను ఎటు పోతలేను కదా, నేను విడిచిపెట్టి అయితే నేను ఇంట్లోనే ఉంటాన్నా. ఇక మా అమ్మ అట్లా అన్నదట, జీతం 40,000 రావాలి, సాఫ్ట్వేర్ లేకున్నా అని అంటుంది. మరి అత్తదా చెప్పు, మరి జాబ్ అసొంటి చూసుకుంటావా? ఏందే పొల్లా, నువ్వు కూడా మీ అమ్మ లెక్కనే మాట్లాడతావు. నీకు మైండ్ గిట్ట ఖరాబ్ అయిందా? 40,000 జీతం ఎక్కడైనా ఉంటుందా అనే ప్రైవేట్ జాబ్లల్లా? ఓ 20,000 నుంచే మొదలు జీతం ఉంటాయి, ఏమో 40,000 జీతం జాబ్ తెచ్చుకుంటావా అని అడుగుతాను సురేష్ని.
అవును శ్వేత, పెద్దమ్మ చెప్పింది నిజమే కదా. నేను గవర్నమెంట్ జాబ్ ట్రై చేస్తలేను కదా, నేను ప్రైవేట్ వాటికే సెలెక్ట్ అవుతలేను. గవర్నమెంట్ అంటే మనతోటి కావు. నీకు ఒకటి చెప్పినా కదా, ఒకటి ఇంటర్వ్యూ రిజల్ట్ అని, అది రేపు మెయిల్ చేస్తా అన్నారు. వాళ్ళ నుంచి మెసేజ్ వచ్చింది కంపెనీ నుంచి. నీకు రేపు ఏదన్నది నేను చెప్తా, సరేనా?
కాదు ఇప్పుడు నీకు అది వచ్చినా కూడా జీతం ఎంత ఉంటుంది చెప్పు?
జీతం ఎంత ఉంటుంది? 20,000 నుంచే ఫస్ట్ ఉంటుంది. ఇక తర్వాత తర్వాత మెల్లమెల్లగా పెరుగుతుంది. ఇక ఒకటేసారి మనకు కావాల్సినట్టు అన్నీ దొరుకుతాయా అని జాబ్లు?
ఏమో ఇక మన పెళ్ళికి మా అమ్మ ఒప్పుకునుడు కట్టమే ఉన్నది. మా డాడేమో గట్ల అంటాండు. ఛీ, ఇక నాకు మంచిగా అనిపిత్తలేదు.
అరే గట్లెందుకు అంటున్నావు శ్వేత? కావాలంటే ఒప్పుకోకుంటే మరి బయటకు పోయి చేసుకుందాం తీ. ఎందుకు నువ్వు అట్లా టెన్షన్ తీసుకుంటున్నావు చెప్పు? నువ్వు డల్గా ముఖం పెట్టుకోకు ప్లీజ్.
గట్లెందుకు వేసుకుంటారా లేచిపోయి ఎందుకు అట్టిగా? ఇప్పుడు మా తమ్ముడు ఒప్పుకునే ఒప్పుకునే ఇక మరదలు ఒప్పుకుంటే అయిపోతుంది. ఆగుర్రా, ఇప్పుడు నీకు ఇంకా జాబ్ రాలే కదా, ఏదో ఒకటి అయితే చెయ్యి నువ్వు ఫస్ట్ జాబు, తర్వాత లెక్క మెల్లగా ఒప్పిద్దాం గాని. ఏమో అత్తమ్మ, మా అమ్మ ఒప్పుకోడు నాకు డౌటే అనిపిస్తుంది. ఎందుకు ఒప్పుకోడే? మా తమ్ముడు మాట్లాడా మంచిగా? ఆ? నువ్వు ఎందుకు అట్టిగా సురేష్ని టెన్షన్ పెడతాను అని ఇప్పుడు జాబ్లకు వాటికి ఇటుకి ట్రై చేస్తాండు. అట్టిగా నన్ను ఆగమాగం చేయకే పొల్లా. సరే తీ అత్తమ్మ, నా బాధ ఎవరికి చెప్పినా అర్థం కాదు ఇక అంతే. ఏమో ఏమో సురేష్, ఇక నువ్వు నా మీద హోప్స్ పెట్టుకోకు, సరేనా?
అవో ఏమైంది పెద్దమ్మ, గట్ల హోప్స్ పెట్టుకోకని లోపలికి పోయింది? శ్వేత, శ్వేత.
పోనీ తీరా, ఇప్పుడు దాని మనసు మంచిగా లేదు, ఏం మాట్లాడినా కూడా గట్లనే అంటది. పోనీ తీ, అయితమైతే మళ్ళా ఒకసారి ఫోన్ చేసి నిమ్మలంగా మాట్లాడు.
ఏందత్తమ్మ శ్వేత గట్లని లోపలికి పోయింది, నాకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు. ఇప్పుడు నేను కూడా ఆమెను సిన్సియర్నే love చేసిన, ఆమెనే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా. ఇప్పుడు హోప్స్ పెట్టుకోకంటే నేను ఎట్లా చేయాలి? ఇప్పుడు నేను జాబ్ వచ్చినాక కూడా మా ఇంట్లో చెప్దామని అనుకున్నా, ఇప్పుడేమో గిట్ల అంటుంది ఇది.
సరే తీరా, దాని మూడు మంచిగా లేనట్టున్నది, ఏదో అట్లా అన్న తీయి, పట్టించుకోకు నువ్వు.
ఏమో పెద్ద ఆమెనేమో గట్లా మాట్లాడుతుంది, ఫోన్ చేస్తేనేమో లిఫ్ట్ చేస్తలేదు. చి సరే పెద్దమ్మ, ఇక నేను పోతాన్నా, నాకు కూడా అంత మనసు బాగాలేదు, పోతాన్నా పెద్దమ్మ.
అయ్యో పాపం, ఇది కూడా పోతాండు కదా. ఈ శ్వేత పొల్ల పాపం గట్లెందుకు అన్నది, అట్టిగా ముఖమంతా డల్లుగా పెట్టుకొని పోతాండు. ఈ కోడలి పిల్ల ఇంకా రెడీ కాలేదా? అంతగనము ఏం రెడీ అవుతుంది? ఒకసారి చూద్దాంపా. అసలు ఎటు పోతారాళ్ళు? మెల్లగా ఆడ సాటుకుండి చూద్దాంపా.
ఓ మేడం, ఎంతసేపు రెడీ అవుతావే? దా దా తొందర రా పోదాం.
అత్తన్న అత్తన్న, అయిపోయింది అయిపోయింది, నేను రెడీ అయినా. ఎట్లున్నా చెప్పు నేను.
అబ్బో సూపర్ ఉన్నవే ఈ డ్రెస్లో కూడా ఒక మస్తు రోల్ అవుతుంది. గప్పట్లు ఇప్పుడు వేసుకున్నావు కాదు కానీ నువ్వు ఇప్పుడు ఈ డ్రెస్ వేసుకున్నావు కానీ మా అమ్మ ఏమన్నా అంటే ఎట్లనే?
అబ్బా ఇప్పుడు ఈ డ్రెస్కి ఏమైంది? మంచిగానే ఉంది కదా. అబ్బా మీ అమ్మ ఏమన్నా అంటే నువ్వే సమాధానం చెప్పు ప్లీజ్. మళ్ళా నన్ను అంటది గిట్లాంటి డ్రెస్సులు ఎందుకు వేసుకుంటానో పెళ్ళైనాక అని నన్ను అంటది. ప్లీజ్ అండి, మీ అమ్మకు నువ్వే చెప్పుర్రి. అబ్బా నువ్వు కూడా ఈ వైట్ షర్ట్లా సూపర్ ఉన్నావు, నువ్వు కూడా గప్పట్లు ఎప్పుడో వేసుకున్నావు, ఇది నేను ఇచ్చిన షర్టే కదా. అబ్బా నా బంగారం.
ఏమో బంగారం, మా అమ్మ ఏమన్నా అంటే ఎట్లా చెప్పు, వేరే డ్రెస్ వేసుకోపో.
అబ్బా ప్లీజ్ రా, ఇప్పుడు ఈ డ్రెస్కి ఏమైంది చెప్పు. ఈ డ్రెస్ అట్టిగా మూలకుంటే ఏమవుతుంది, అందుకే వేసుకున్నా. ప్లీజ్ ప్లీజ్ మీ అమ్మకు నువ్వే చెప్పు. ఇప్పుడు ఏమైంది చెప్పు, ఏమైనా బ్యాడ్ ఉందా డ్రెస్? మంచిగా ఉంది కదా, కోట్లెక్కి ఇది వేసుకున్నా, ఇంత మంచిగా ఉంది. ప్లీజ్ అండి ప్లీజ్, ఈ ఒక్కసారికి ప్లీజ్.
నీ పొల్ల చెప్తినవేంది? సరే తీ, మా అమ్మ ఏమంటదో ఏమో, ఇక నాకున్నది మా అమ్మ చేతిలో పా నాడు ఇక.
<laughs> అబ్బా thanks బంగారం.
తలుపు సాటుకుండి ఇన్నా కూడా ఏం వినిపిత్తలేదు. ఏం గుసగుస పెట్టుకున్నారు గంతగనము? ఏమో పోయేటప్పుడు చెప్తారు కదా నాకైతే, ఇక్కడికే వస్తారు కావచ్చు. పోయేటప్పుడు నాకు చెప్పే ఎట్లా పోతారు కదా, అప్పుడు అడుగుతా మరి ఎటు పోతారు ఏందని.
అమ్మా, అమ్మా.
అగో వస్తాడు కదా. ఆ సీనుగా ఇక్కడున్నారా? రూమ్లో ఉన్నదా?
ఆ, అమ్మా, ఇక మేము పోతున్నామే. నేను వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుంది, సరేనా? మీరు తినుర్రి.
ఆగో గీ తెల్లంగి కొత్త పాయింట్ వేసినవేంద్రా, ఎటు పోతాండ్రు అసలు?
ఏ ఎట్లేదే అమ్మా, అట్లా బయటికి పోతున్నా. ఈ తెల్లంగి ఇక బాగా రోజులు అవుతుంది వేసుకోకానే వేసుకున్నా. ఏమైంది నోరు తెరిచి చూస్తున్నావు?
వామో, గీ కోడలి పిల్లేంది ఇట్లాంటి డ్రెస్సులు వేసింది గీ పెళ్ళైనాక కూడా? అసలు సీనుగాడు చెప్పలేదా ఏంది?
ఓ అమ్మా, నిన్నేనే, ఏమైంది నోరు తెరుచుకొని చూస్తాను?
ఏం లేదురా. ఏమే కోడలి పిల్ల, డ్రెస్ ఏందే ఇట్లా? పెళ్ళైనాక గట్లాంటి డ్రెస్సులు వేసుకుంటావా? ఎవరైనా చూస్తే నవ్వుతారు కాదే. మంచిగా చీర కట్టుకోపోయినావు కదా, ఎందుకు వేసుకున్నావు?
ఈ చీరలు నాకు ఎక్కువ లేవు అత్తమ్మ, ఇక ఇవే ఉన్నాయి. మంచిగా ఉంది కదా అత్తమ్మ, ఈ డ్రెస్కి ఏమైంది?
కరెక్టే కానీ కోడలి పిల్ల, ఇది పల్లెటూరే, సిటీ కాదు. నువ్వు సిటీ సిటీ లెక్క గిట్ల డ్రెస్సులు వేసుకుంటే నడవది. పెళ్ళి కాకముందంటే ఒక లెక్క, ఇప్పుడు పెళ్ళి అయింది కాదే, ఇప్పుడు ఒక ఇంటికి కోడలి పిల్లవి. అద్దద్దు, వేరే డ్రెస్ వేసుకోపో.
ఏ అయితమైతే అమ్మా, ఎవరేమనుకుంటే మనకేంది? మనకు నచ్చిన డ్రెస్సులు మనం వేసుకోవాలి. అయితమైతే దానికి ఎక్కువ డ్రెస్సులు లేవే, ఏం గత్తి.
అవును, నువ్వు కూడా ఏంద్రా నీ పెళ్ళానికే సపోర్ట్ చేసుకుంటా మాట్లాడుతున్నావు? గిట్లాంటి అద్దు చీర కట్టుకో అంటే నువ్వు చెప్పాలి కానీ గిట్ల చేస్తానవేంద్ర సీన్గా నువ్వు?
ఏం గత్తి, నువ్వు అన్ని చాదస్తా మాట్లాడకు. ఇప్పుడు ట్రెండ్ మారిందే. ఇప్పుడు పెళ్ళైన వాళ్ళు కాదు, ముసలోళ్ళు కాని నుంచి కూడా డ్రెస్సులు వేసుకుంటారు. ఇప్పుడు గవన్నీ ఎందుకు? ఇప్పుడు swapna చదువుకున్న అమ్మాయినే, వేసుకుంటే ఏమైతుంది? ఎవరు ఏమనుకుంటే మనకేందే? మనకు నచ్చినట్టు మనం బతకాలి కానీ.
ఏమోరా, నువ్వు చెప్తే ఇనేటోనివి కాదు, నీ ఇష్టానికి నువ్వు ఇష్టం వచ్చినట్టు ఎత్తవు. ఏమో పో పోర్రి, ఎటు పోతారు అసలు ఇంతకీ?
ఏటంటే ఏం చెప్పండి, అట్లా బయటికి పోతానా. సురేష్ గాని బండి తెచ్చిన. ఇంతకుముందు సురేష్ మాటలు వినిపించిన నేను డ్రెస్ వేసుకునేటప్పుడు. వచ్చిందానే సురేష్ గాడికి ఇట్లా?
ఆ వచ్చిండ్రా. అయితే శ్వేతనాట ఫోన్ లిఫ్ట్ చేస్తలేట, ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేస్తలేమో అని టెన్షన్ పడకుండా వచ్చిండు. ఆడు డల్లుగా ముఖం పెట్టుకొని వేడు. శ్వేత అలిగినట్టుంది, కోపంగా ఉంది, అంతా ఎటో ఎటో మాట్లాడింది. ఇక నువ్వు నా మీద హోప్స్ పెట్టుకోకు అని చెప్పి లోపలికి పోయింది. ఇక సురేష్ ఏమో పాపం డల్లుగా ముఖం పెట్టుకొని వేండ్రా, ఇక నాకే మంచిగా అనిపించలేదు.
అయ్యో, మరి శ్వేత ఎందుకు అట్లా చేస్తుంది? పాపం వాడు సిన్సియర్గా దాన్ని love చేసినప్పుడు అది అట్లా చేసుడు అవసరమా? ఏదైనా ఉంటే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పాలి కానీ అట్లా ఫోన్ లిఫ్ట్ చేయకుంటే ఏమవుతుందట? ఇప్పుడు హోప్స్ పెట్టుకోకంటే ఏమన్నట్టు, మర్చిపో అన్నట్ట ఏంది?
ఏమోరా, వాళ్ళది ఎట్లయితుందో పోయిందో కథ.
సరే తీయ, నేను వచ్చినాక ఇటానికి ఫోన్ చేసి మాట్లాడుతుంది. ఇక నాకు టైం అవుతుంది, మేము పోతున్నాం.
సరేరా, మెల్లగా పోర్రి మరి.
అత్తమ్మ, వెళ్ళొస్తాం.
సరే సరే, మెల్లగా పోర్రి.
బాబో, ఈ కోడలి పిల్ల రాను రాను ఘోరంగా తయారైతుంది. మరి ఆనకంటే బుద్ధి లేదు. మరి ఇప్పుడు నాకు పెళ్ళి అయింది, నేను ఇంటికి కోడల్ని, గిట్లాంటి డ్రెస్సులు ఎందుకు వేసుడు అని తెలియదా? మరి అత్తమ్మ ఏమంటదో అని భయమే లేదు. అబ్బో, ఇంకా సీన్గాంతోటి చెప్పి పిత్తాంది, హుషారున్నది.
ఓ మేడం, గట్టిగా పట్టుకో, బ్రేక్లు ఎత్తా మరి చెప్తానా.
గట్టిగానే పట్టుకున్నారా? పోనీ పోనీ, నిన్ను గట్టిగా కౌలించుకున్నా.
అబ్బా, నువ్వు ఇట్లా నన్ను వెనక నుంచి హగ్ చేసుకుంటుంటే మస్తు అనిపిస్తుంది.
ఓ మాజాలు నీకైతే ఎప్పుడు గల్లే గవ్వి గల్లనే ఉండు ఇప్పుడు బయటకు పోయేటప్పుడు కూడా. ఆ? నీ అవ్వ, నువ్వు కూడా ఒక బైక్ కొని రాదు, మంచిగా ఉన్నది. గిట్లాంటి బైక్ మనం కూడా కొనుక్కుందాం రా.
కొనుడే కొనుడేనే, మనకు కూడా టైం వస్తుంది, అన్నీ కొనుక్కుందాం కానీ.
అగో బిడ్డ బండి మీద పోతుంది కదా అల్లుడితోటి. ఆహా, ఎటో పోతారు కావచ్చు బయటికి. అయితే వాళ్ళు సంతోషంగా ఉంటే అయిపోతుంది. మాతోటి మాట్లాడకున్నా మంచిదే కానీ వాళ్ళ కాళ్ళు మంచిగా బతకాలి, పేరుకు రావాలి ఇట్లా వేసుకున్నందుకు. అయ్యో గట్ల వేసుకొని గిట్ల అయింది అని ఎవ్వరు ఒక మాట అనద్దు. బిడ్డ నా దాంతో మాట్లాడాలని పానం తల్లడిల్లుతుంది అని ఏం చేసుడు? దేవుడు వాళ్ళిద్దరినీ చల్లగా చూడాలి. ఎంత కాదనుకున్నా ఇప్పుడు అల్లుడే అవుతాడు. ఇప్పుడు ఆన మీద మాకు ఎంత కోపం ఉన్నా కూడా ఇప్పుడు బిడ్డను మంచిగా చూసుకునేది ఆననే నాయే. ఆనతోటి మాట్లాడకున్నా కానీ బిడ్డతోటి మాట్లాడబుద్ధి అవుతుంది కానీ ఏం చేయాలి? ఈయనకేమో కోపం ఉన్నది. మొన్న పాపం ఎన్నలేంది ఈయన కూడా బాధపడ్డాడు, అయ్యో నా బిడ్డ గట్ల చేసింది అని బాధపడ్డాడు. దేవుడా తండ్రి అనే మనసు మారేటట్టు నువ్వే చూడాలి తండ్రి అని మనసు మారి మంచిగా బిడ్డను ఇంటికి రమ్మని, అల్లుని ఇంటికి రమ్మని మంచిగా మాట్లాడితే చాలు తండ్రి, నాకు అంతకు మించి ఏం అవసరం లేదు. ఈ అట్లా కోరిక గిట్ట నెరవేరినట్టయితే అన్ని దేవుళ్ళ కాడికి అత్త తండ్రి అమ్మా. అబ్బా మంచి ప్లేస్కి తీసుకొచ్చినవురా రెస్టారెంట్కి. ఫుల్ రోల్ అవుతుంది రెస్టారెంట్కి రాక.
ఇంకొకటి కూడా ఉంది, నువ్వు కళ్ళు మూసుకో.
అవునా, ఇంకొకటి ఏంటిది? అబ్బా చెప్పు చెప్పు, ఏంటి చెప్పు.
లేదు, నువ్వు కళ్ళు మూసుకుంటేనే ఆ సర్ప్రైజ్ ఇస్తా, నువ్వు కళ్ళు మూసుకో.
మూసుకున్నా, చెప్పరా.
అట్లనే ఉండు, తెరవకు. ఇప్పుడు కళ్ళు తెరువు. I love you so much Swapna. నువ్వు నాకు దొరుకుడు మస్తు అదృష్టమే. ఇప్పుడు నువ్వు నా భార్య అయినవు. మనము సిన్సియర్గా love చేసుకొని మనం పెళ్ళి చేసుకొని ఇప్పుడు నా వైఫ్ అయినవు, నాలో సగ భాగమైనవు. నాకు బాధ వచ్చినా దుఃఖం వచ్చినా అన్నీ నీతో షేర్ చేసుకుంటేనే నువ్వు నాతోటి ఇట్లనే లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా నేను నిన్ను propose చేస్తున్నా. I love you Swapna, I love you so much.
Thanks రా బంగారం. అబ్బో భలే సర్ప్రైజ్ చేసినావు కదా, బొకే తెచ్చినావు అయితే మంచిగా ఉంది బొకే. Thank you రా, thank you so much. నువ్వు కూడా నాకు దొరుకుడు భర్తగా నా అదృష్టం రా.
I love you too so much, I love you so much.
నువ్వు నాతోటి ఎప్పటికీ ఇట్లనే హ్యాపీగా ఉండాలి, సరేనా? చీటికి మాటికి అలగద్దు, అట్ని గొడవలు పెట్టుకోవద్దు. మనం ఇట్లా చేసుకున్నందుకు అందరికీ మంచిగా బుద్ధి చెప్పాలి కానీ అయ్యో గిట్ల చేసుకొని గిట్ల గొడవలు పడతారు అని అనుకోవద్దే, సరేనా?
నువ్వు కూడా నన్ను ఎప్పటికీ గిట్లనే అర్థం చేసుకుంటా ఉండరా. నాకు గంతేయాలు. నేను నీ దగ్గర నుంచి ఎట్లాంటి పెద్ద పెద్ద కోరికలు ఆశించను. ఏంటంటే చిన్న చిన్న ఆశిత్తా, ఓకేనా? నువ్వు కూడా నా మనసును అర్థం చేసుకోరా.
ఇగో మనం అనుకునే అన్న అయితే కానీ ఏంటంటే కొంచెం ఓపిక, టైం పడుతుంది. ఏంటంటే ఇప్పుడు మనము పెళ్ళి చేసుకున్నాం, సెటిల్ అయినాం అంటే ఇంకా సెటిల్ కాలేదు. ఏంటంటే ఇప్పుడు మా ఇంట్లోకి వచ్చి ఉంటున్నాం. ఇక కొంచెం కొంచెం పని సేవింగ్స్ చేసుకొని నీకు కావాల్సిన అన్నీ చేపిస్తా, సరేనా? నువ్వేం టెన్షన్ పడకు, ఏం రంది పెట్టుకోకు, నాతోటి గొడవ పడకు, నాతోటి మంచిగా ఉండు. నేను నీ దగ్గర నుంచి ఏది ఎక్స్పెక్ట్ చేస్తలేను. మా అమ్మతోటి మంచిగా ఉండు గంతే. నేను నీ దగ్గర నుంచి అదొక్కటి మాత్రమే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. నువ్వు నన్ను అర్థం చేసుకుంటే చాలు, నాకు అంతకు మించి ఏం అవసరం లేదు నీ దగ్గర నుంచి.
సరేరా, thanks రా. ఈ ఒక్క మాట చెప్పినావు కదా, చాలా thanks. ఇగో అత్తమ్మను నేను అత్తమ్మతో నేను మంచిగానే మాట్లాడతారా, కానీ ఏంటంటే అత్తమ్మ కొన్ని కొన్ని మాటలు సీరియస్గా అనడం వల్ల నాకు కోపం వస్తుంది అంతే.
ఏం లేదు, ఇక పెద్దోళ్ళు కదనే వాళ్ళు. మా అమ్మ ముసలిది అవుతుంది కొంచెం, ఇక కోపము బీపీ పెరుగుతుంది అప్పుడప్పుడు. కోపంలో రెండు మాటలు అన్నా కానీ మా అమ్మ మళ్ళీ తిరిగి నీతోటి మంచిగా మాట్లాడుతుంది. అక్కడి వరకే ఉండని. కానీ ఏంటంటే ఆ లొల్లి విని పెద్దగా చేసి ఆ పంచాయతీ పెట్టించి అమ్మని దూరం పెట్టుడు అవన్నీ నాతోటి కావు. నాకు ఉన్నదే అమ్మ ఒక్కతి. నేను దాన్ని మంచిగా చూసుకుంటా. నేను దాన్ని ఎట్లా చూసుకుంటానో నిన్ను కూడా అట్నే చూసుకుంటా. నేను ఇద్దరిని సమానంగా చూసుకుంటాను. నాకు ఇద్దరు సమానమే. ఇప్పుడు చెప్తాను swapna, నాకు ఎవ్వరు ఎక్కువ కాదు, ఎవ్వరు తక్కువ కాదు. నాకు నువ్వైనా మా అమ్మైనా ఒకటే.
సరేరా, ఓకే. ఇప్పుడు నేను ఏమన్నా చెప్పు, దీని గురించి ఎందుకు డిస్కషన్ చేస్తాను?
ఏ డిస్కషన్ ఏం లేదే, అట్లా చెప్తున్నా. నాలో ఉన్న మాటలు, నా మనసులో ఉన్న మాటలు నీతో చెప్పుకుంటే నాకు ఫ్రీ అనిపిస్తుంది. నీతో చెప్పుకున్నా అని హ్యాపీగా అనిపిస్తుంది గట్లా.
సరేరా, నువ్వు చెప్పినట్టే ఇంటది. సరే కాఫీ చల్లగా అవుతుంది, తాగుదాం పట్టు. సో దోస్తులు చూసి రావాలా మన వీడియో ఎట్లున్నది? ఇక స్వప్ననైతే srinu రెస్టారెంట్ తీసుకొచ్చి సర్ప్రైజ్ ఇస్తాడు. ఇక అట్లా కొన్ని విషయాలు మంచి మంచి విషయాలు చెప్తాడు, అట్లనే propose చేస్తాడు మ్యారేజ్ అయినాక. ఇక వీళ్ళ స్టోరీ అయితే ఇట్లా సాగిపోతుంది. ఇక మరి శ్వేత వాళ్ళ స్టోరీ ముందు ముందు ఏమైతుంది? వాళ్ళ పెళ్లి ఒప్పుకుంటారా? మరి శ్వేత సురేష్ కూడా బయటికి వెళ్ళి మ్యారేజ్ చేసుకుంటారా? వాళ్ళ అమ్మ డాడీ కలిసి చేస్తారా ఏందన్నది ముందు ముందు ఎపిసోడ్లో అయితే చూద్దాం.
దోస్తులు, మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్న కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దోస్తులు. తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
దోస్తులు, ముందు ముందు ఈ స్టోరీ అంటే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా ఉంటేనే మన స్టోరీ అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్?
ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. Bye bye friends.